కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగి ఫార్మసీ కాలేజీలో సంక్రాంతి సంబరాలు తెలుగుతనం ఉట్టిపడేలా వివిధ రకాల పిండి వంటలు, తెలుగింటి ఆడపడుచులు ధరించే సాంప్రదాయ దుస్తుల్లో కనిపించి విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక నృత్యాలు చేశారు. ఈ సంబరాలకు ముఖ్య అతిథులుగా ప్రగళ్లపాటి కనకరాజు, దున్న జనార్దన్ రావు, చిట్టూరి కలిగిమూర్తి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కాలేజీ సిబ్బంది, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బొబ్బట్లు, అరిసెలు, బూరెలు, రవ్వుండ, మిఠాయి, మామూలు.
సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన ఆంధ్రకి ప్రత్యేకమైనటువంటి పండగ మకర సంక్రాంతి. ఇది తరతరాల నుంచి మనకి వస్తున్నటువంటి పండగ. రైతులకి ముఖ్యంగా
జరిగింది ఈ క్యాంపస్ లో. అందుకంటే ఈ క్యాంపస్ లో ఈ అన్ని సంక్రాంతి అంటే మన తెలుగు సాంప్రదాయాలు ఏదైతే పొంగల్కి మనం చేస్తామో, మకర సంక్రాంతికి ఏదైతే చేస్తామో కనుమ
అలవాటు పడితే కంటిన్యూ చేస్తారని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మేము అందరం కలిపి స్టార్ట్ చేసాం. ఇది కంటిన్యూ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.